వైసీపీ ప్రభుత్వం కేవలం సంక్షేమాన్ని మాత్రమే పట్టించుకుంది, అభివృద్ధిని విస్మరించిందని అంటే మీరేం చెప్తారు?
విజయవాడ సాటు, హైదరాబాద్ సాటు ఒక పాతికో యాభై టవర్స్ వస్తే మాత్రాన అది అభివృద్ధే?
కూటమి వల్ల వైసీపీకి నష్టమా కాదా?
అసలు నేను ఇంకోటి అడుగుతా, వాళ్ళ ఇంటి ముందు తెలుగుదేశం జెండా ఉందా, janasena జెండా ఉందని చూసి
చదువు అయిపోయిన తర్వాత వాళ్ళకు ఉపాధి కల్పించడంలో వైసీపీ సర్కారు విఫలమైంది అనేది ప్రధానంగా వస్తున్న విమర్శ.
బటన్ నొక్కాడు, పేదవాడికి డబ్బులు వేస్తున్నాడు, దాంతోపాటు సోమరిపోతులు చేస్తున్నారు నన్ను.
సొంత బాబాయ్ హత్య కేసులో నిందితులు ఇప్పటివరకు ఎందుకు దొరకలా?
ఏదైతే జగన్మోహన్ రెడ్డి
సొంత చెల్లెళ్ళకే న్యాయం చేయనివాడు ప్రజలకే న్యాయం చేస్తాడని క్వశ్చన్ వస్తుంది కదా, దీన్ని ఏమంటారు?
దీన్ని సొంత శైలికి న్యాయం చేయలేదు. మొన్నటిదాకా అన్న గెలవాలని తిరిగింది కదా.
చిరంజీవి గారికి కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఇద్దరిని మీరు చూశారు. ఏంటంటే
నేను అప్పట్లో ఏమనుకున్నానంటే చిరంజీవి గారిది గూడ్స్ బండి, పవన్ కళ్యాణ్ గారిది సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్.
నాకు అన్నీ తెలుసు, నేను చిన్నపిల్లడినేం కాదు, ఎవరు ట్రాప్లో పడాల్సిన పని లేదని పదే పదే చెప్తా ఉన్నారు.
ఈ మధ్యన ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు అవనిగడ్డ వచ్చి ఒక మీటింగ్ చెప్పారు. పులి బోన్లో ఉందంట, పులి ఆ బోన్లో ఒక వ్యక్తి దూకాడంట.
పదే పదే చంద్రబాబు గారు చెప్పిందే చేస్తానంటున్నారు. పవన్ కళ్యాణ్ అంత వీక్ మైండా?
పవర్ఫుల్ మనస్తత్వం. నలభై సీట్లు తీసుకోవాల్సింది యాభై సీట్లు తీసుకోవాల్సింది.
సో టీడీపీకి జ
ఇవాళ నేను ఒక మాట చెప్తున్నాను, కండబాలు మార్చే అలవాటు లేదు, పార్టీలు మార్చే అలవాటు లేదు.
మరికొద్ది రోజుల్లో రాష్ట్రంలో ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో మొత్తం ఎన్నికల ప్రచారం అనేది హోరెత్తుతున్న పరిస్థితుల్లో ప్రస్తుతం మనం అవనిగడ్డ నియోజకవర్గంలో ఉన్నాం. ప్రస్తుతం మనతో sitting Y C P M L A Simhadri Ramesh గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్కారం.
సార్, ఎలా జరుగుతుంది ప్రచారం? ఇంకా ఇంకా వారం పది రోజుల్లోనే ఎలక్షన్ కూడా సమీపిస్తున్న తరుణంలో ఎలా జరుగుతుంది?
చాలా బాగా జరుగుతుందండి. ప్రజల దగ్గర నుంచి ఒక నమ్మకం కలిగించిన జగన్మోహన్ రెడ్డి గారిని ఖచ్చితంగా గెలిపించుకోవాలనే రెస్పాన్స్ కనిపిస్తుంది. ఖచ్చితంగా ఆయన దీవిస్తామని చెప్తున్నారు, దాంట్లో ఎటువంటి సందేహం లేదు.
రెండు వేల తొమ్మిదిలో మీ రాజకీయ అరంగేట్రం జరిగింది పీఆర్పీ ద్వారా. ఆ తర్వాత మీరు వైఎస్ఆర్సీపీలో వచ్చారు, రెండుసార్లు ఓటమి పాలన తర్వాత మళ్ళీ గెలిచి గెలవటం జరిగింది. ఇప్పుడు ఎలా ఉంది సరళి అంతా కూడా? కొంత వ్యతిరేక పవనాలు వీస్తూ ఉన్నాయి వైసీపీకి అనేది ఒక బయట ప్రచారం జరుగుతుంది. అది నిజంగా ప్రచారమేనా లేదంటే వాస్తవం?
సరే, మొన్నటిదాకా అసలు అయితే వైసీపీ లేదు, టీడీపీ గెలుస్తుంది, janasena గెలుస్తుంది, ఇద్దరు కలిసి కూటమి వస్తున్నారు చెప్పారు. నేను మొదటి నుంచి నా దగ్గర మాట్లాడిన దగ్గర ఒకటే చెప్పాను, జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేద్దాం అనుకున్న మనుషులు రోజు బజారుకు వచ్చి రోడ్డెక్కి మాట్లాడేవాళ్ళు కాదు. వాళ్ళు పేదవాళ్ళు. ఉదయం లేచి ఇంటి పోషణ కోసం బయటికి వెళ్ళిపోవడం, రాత్రికి వచ్చి పడి ఇంట్లో దోమలు కొడుతున్నాయా, చలి పడుతుందా, వర్షం పడుతుందా తెలియని మనుషులు వాళ్ళు. మళ్ళా ఉదయం అట్లా పనికి వెళ్ళిపోయేవాళ్ళే. వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేస్తామని బజారుకు వచ్చి చెప్పరు. నేను అందుకని ఈ మధ్య అన్ని ఛానల్స్ కానీ లేకపోతే పబ్లిక్ కానీ ఎక్కువ తెలుగుదేశం మాట వినపడుతుంది, janasena మాట వినపడుతుంది నేను ఒకటే చెప్పాను, ఆ మనుషులు అవసరం వచ్చినప్పుడే బయటకు వస్తారు. ఇప్పుడు బయటకు వస్తున్నారు. మీరందరూ ఏమనుకున్నారంటే ఒక పది రోజులు పదిహేను రోజులు సిద్ధం సభలతో మారిపోయినారు. సిద్ధం సభలతో మారిపోవడం కాదు, జనం మనసులో ఉండదు ఓటు అవసరం వచ్చింది కనుక జగన్ గారిని గెలిపించుకుందాం అని అనుకుంటున్నారు కనుక ఇప్పుడు బయటకు వచ్చారు. అంతకు తప్ప మారిపోవడం లేదు, ఏం లేదు. మొదటి నుంచి జగన్ గారి మీద ప్రేమ అభిమానాలు అట్లాగే ఉన్నాయి.
కానీ ఏ ప్రభుత్వానికైనా అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళు లాంటిది. కానీ వైసీపీ ప్రభుత్వం కేవలం సంక్షేమాన్ని మాత్రమే పట్టించుకుంది, అభివృద్ధిని విస్మరించిందని అంటే మీరేం చెప్తారు?
సార్, గాంధీ గారు కళ్ళగన్న గ్రామ స్వరాజ్యం ఏంటి? పేరుకే కానీ ఎప్పుడన్నా గ్రామ స్వరాజ్యం వచ్చిందా? ఇప్పుడు మీరు మా ఊళ్ళలో రండి, కాస్త ముందుకెళ్తే సచివాలయం కనిపిస్తుంది, ఇంకాస్త పక్కకి వెళ్తే ఆర్బీకే కనిపిస్తుంది, ఇంకా కాస్త ముందుకెళ్తే ఎల్ఎస్ సెంటర్ కనిపిస్తుంది. ఇదంతా అభివృద్ధి కదా. ఇవాళ ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళకుండా, కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళకుండా ఊళ్ళల్లో గ్రామాల్లో పనులు అవుతున్నాయంటే అక్కడ ఆఫీసులు రావడం, అక్కడ ఉద్యోగస్తులు ఉండటం, వాలంటీర్ సిస్టమ్ ఏర్పడటం వరకు ఇదంతా అభివృద్ధి అనుకుంటున్నాను నేను. మరి మీరేమనుకుంటున్నారు? స్కూల్స్ ఉన్నాయి, మొన్నటి దాకా పిల్లలు లేరు, ఇద్దరు ముగ్గురు ఉన్న టీచర్స్ని ఒకళ్ళనో అర్నాటి పెట్టి మిగిలిన అన్ని ఇంకోసారి పంపించేస్తారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత నాడు నేడు పేరుతో స్కూల్స్ డెవలప్ చేసి వాళ్ళ బ్రహ్మాండంగా తీర్చిదిద్ది ఆర్థిక సంపన్నులు పిల్లలు ఎట్లా చదువుకున్నారో అట్లా గవర్నమెంట్ స్కూల్స్ కూడా తీర్చిదిద్ది ఇంగ్లీష్ మీడియంలో చదువులు చెప్పిస్తుంటే, ట్యాబులు ఇస్తుంటే ఇంకా అంతకంటే అభివృద్ధి ఏంటి? ఎక్కడన్నా టౌన్లో విజయవాడ సాటు, హైదరాబాద్ సాటు ఒక పాతికో యాభై టవర్స్ వస్తే మాత్రాన అది అభివృద్ధి? మేము అట్లా అనుకోవట్లేదు, ఇదంతా అభివృద్ధి అనుకుంటాం. గ్రామంలో నెలలో రెండు సార్లు డాక్టర్ వస్తాడు, నూట ఐదు రకాల మందులు ఉంటాయి, ప్రతి పేదవాడికి ఉపయోగపడుతుంది. ఎంతకంటే మంచి ఏంటండి? ఎందుకంటే అభివృద్ధి ఏంటి?
అంటే వాలంటీర్లు తప్పించి ఎవరైతే యూత్ ఉన్నారో చదువు అయిపోయిన తర్వాత వాళ్ళకి ఉపాధి కల్పించడంలో వైసీపీ సర్కారు విఫలమైంది అనేది ప్రధానంగా వస్తున్న విమర్శ. మీరేం చెప్తారు దాన్ని?
ఇప్పుడు సచివాలయ ఉద్యోగాలు వచ్చింది లక్ష ముప్పై నాలుగు వేలు వచ్చినాయి. తర్వాత ఈ మధ్యన ప్రతి పనిలోనూ పారదర్శకంగా ఉంటారు. ఎక్కడన్నా పొరపాటు లేకోకుండా ఈ రాష్ట్రాన్ని పేద ప్రజలకు ఉపయోగపడేటట్టుగా ముందు తీసుకుని జగన్మోహన్ రెడ్డి గారు. మీరు అభివృద్ధి అభివృద్ధి అంటున్నారు, వాళ్ళు అనేది ఏంటంటే బటన్ నొక్కాడు, పేదవాడికి డబ్బులు వేస్తున్నాడు, దాంతోపాటు సోమరపోతులు చేస్తున్నారు నన్ను మొన్నటి దాకా అన్నమాట. అది ఆ డబ్బులు తీసుకున్నవాడు ఆ బటన్ నొక్కితే ఆ డబ్బులు వెళ్ళైనా ఎవడన్నా వడ్డీ వ్యాపారం చేసేవాళ్ళు ఉన్నారా? ఎవరన్నా బ్యాంకులో పెట్టి తాళాలు వేసుకుని ఉన్నారు? లేరే. పేదవాడి దగ్గరికి ఆ డబ్బులు వెళ్తాయి, ఆ డబ్బులంతా ఊళ్ళలో టర్న్ ఓవర్ అవుతాయి. సాకరానికి, మంగళానికి, బట్టలు ఉతికి ఆయనకి, ప్రతి వాడికి ఈ టర్న్ ఓవర్ ఊళ్ళో ఉపయోగపడుతుంది. అంటే టర్న్ ఓవరే వ్యాపారం కదా. ఈ రాష్ట్రంలో పదమూడు లక్షల కోట్లు పెట్టుబడి పెడతానికి వచ్చిన వ్యాపారస్తులు ఈ టర్న్ ఓవర్ను చూస్తే పేదవాడి దగ్గర డబ్బులు వెళ్తున్నాయి, అవి ఖర్చు అవుతున్నాయి, వ్యాపారం జరుగుతుంది. ఆ వ్యాపారంలో ఇక్కడ వ్యాపారం చేసుకున్నారు, రాష్ట్రంలోకి వచ్చారు. ఖచ్చితంగా దీర్ఘకాలికమైన ప్రణాళికతో జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధిలో ముందుకు వెళ్తున్నాడు. దాంట్లో ఇంకో ఏం పొరపాటు లేదు.
అంటే గత ప్రభుత్వంలో వచ్చిన పరిశ్రమలు వెనక్కి వెళ్ళిపోవడానికి వైసీపీ సర్కారు అమలు చేస్తున్న నిబంధనలు కావచ్చు, అదేవిధంగా ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువైపోతా ఉన్నాయి, వ్యాపారస్తులు భయపడుతున్నారు, పారిశ్రామికవేత్తలు రాలేకపోతున్నారని ప్రధానమైన ఆరోపణ. మీరేం చెప్తారు?
అది చంద్రబాబు నాయుడు గారు చెప్పడమే కదా.
ఇంకెవరు చెప్పడం కాదు కదా. పదమూడు లక్షల కోట్ల రూపాయలు పెట్టి పెడతా పెట్టేదానికి వచ్చింది. విశాఖపట్నం దేనికి వచ్చారు? ఈ టర్న్ ఓవర్ చూసి వచ్చారు. ఆయన మాటలు ఏముంది, మాటలు గ్యారంటీ చేస్తాడు. గంటకు ఒక మాట, పూటకు ఒక అబద్ధం, ఎన్ని పోట్ల వ్యవహారాలు. ఒక రాజకీయ నాయకుడిగా ప్రజల మధ్యలో మన్నన పొందాలంటే ఇచ్చిన మాట నిలబెట్టుకుని ఏదైతే చెప్పారో అది చేసేటట్టుగా మనిషి ఉండాలా. అది జగన్మోహన్ రెడ్డి గారు అట్లా మంచి సంపాదించుకున్నాడు. చంద్రబాబు నాయుడు గారు నిరంతరం ఎత్తుకెళ్ళే కదా, నిరంతరం కుట్రలే కదా, మీరందరూ చూస్తున్నారు.
ఈ మేనిఫెస్టో కూడా రెండు రిలీజ్ అయింది, కూటమి వైపు నుంచి మీ వైపు నుంచి. మీ మేనిఫెస్టోలో అంటే చాలా వరకు ఆశించారు, చాలా పెద్ద పెద్ద హామీలు ఉంటాయని, కానీ ఏమీ లేవు. రెండు పేజీల ఒక మేనిఫెస్టో మాత్రమే రిలీజ్ అయింది. దాంట్లో కొద్దిగా కొన్నిట్లో అంటే అమ్మఒడి లాంటిది ఒక రెండు వేలు పెంచడము, కొన్నిటిని ఒకటి చేయూత అటువంటిది డబల్ చేయటము, ఇలాంటి మినహాయించి మిగతా చెప్పుకోదగ్గ హామీలు అనేది లేదు అనేది కూడా ఒక విమర్శ ఉంది.
పద్నాలుగులో మేనిఫెస్టో చంద్రబాబు నాయుడు గారు రిలీజ్ చేశాడు. ఆ పద్నాలుగులో మేనిఫెస్టో తర్వాత కనబడకుండా పోయింది. అనేక ఆరు వందల హామీలు చిల్లర ఇచ్చాడు, ఏది నెరవేర్చాలి. జగన్మోహన్ రెడ్డి గారు రెండు పేజీలే ఇచ్చారు. ఆ రెండు పేజీలు ఇచ్చి మీ ఇంట్లో పెట్టుకోండి, దీన్ని ఖురాన్గా, భగవద్గీతగా, బైబిల్ బైబిల్గా భావించుకున్నారు. దాంట్లో ఇచ్చిన వాటిలన్నింటిలో నైంటీ ఎయిట్ పర్సెంట్ పూర్తి చేశారు. ఇంకా దీంట్లో ఇవాళ కూడా ఇవాళ ఇచ్చిన మేనిఫెస్టోలో కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉన్న పరిస్థితులు బట్టి చేయగలిగిందే నేను చేస్తా చెప్తానన్నాడు, చేయగలిగిందే చెప్పాడు. దాంట్లో తప్పే ఉంది. చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ఉంటారంటే, ఖజన వాళ్ళ అబ్బాయి ఉన్నాడు చిన్నప్పుడు, ఆ నెంబర్ పెట్టుకెళ్తుంటే హెలికాప్టర్ పైనుంచి వెళ్తుంటే నాన్న ఆ హెలికాప్టర్ కావాలని అడిగాడు. ఇంటికి వెళ్ళగానే తెప్పిద్దామని చెప్పాడు. అట్లాగే చంద్రబాబు నాయుడు గారి హామీలన్నీ అట్లాగే ఉంటాయి తప్ప అది అమలు కావు. పద్నాలుగులో ఇచ్చిన హామీలు ఏది నెరవేర్చలే. అది మీ నగలు తాకట్టు పెట్టుకోమన్నాడు, మీ బంగారం మీ ఇంటికి పంపిస్తాడు, రైతు రుణమాఫీ చేస్తాడు, ఏది చేయలే. ఇప్పుడు కూడా చేయనివాడికి ఎన్నైనా చెప్పచ్చు, చేసేవాడికి బాధ కానీ చేయనివాడిదే ఉందండి. అవన్నీ చేయని పనులే, ఖచ్చితంగా చేయడు.
కానీ ఇప్పుడు కూటమికి వైసీపీకి మధ్య, అంటే కూటమిలో మూడు పార్టీలు ఉన్నాయి, వైసీపీ సింగిల్గా వస్తుంది. కూటమిలో ఉన్న మూడు పార్టీలు కూడా ప్రజలకైతే విస్తృతంగా హామీలు ఇస్తాం, మేమంతా ఉన్నాము, కేంద్ర స్థాయిలో అక్కడి నుంచి మీకు రావాల్సింది కూడా మేము తీసుకొస్తాము, రాష్ట్ర స్థాయిలో ఐదేళ్ళు కనీసం ఇరవై ఏళ్ల పాటు వెనక్కి వెళ్ళిపోయింది అభివృద్ధి అనేది, మేము దాన్నంతా కూడా తీసుకొస్తామని పదే పదే చెప్తా ఉన్నారు. కూటమి వల్ల వైసీపీకి నష్టమా కాదా?
ఇప్పుడు మీరు చెప్పే కూటమి పద్నాలుగులో లేదా? పద్నాలుగు వాళ్ళందరూ కలిసే ఉండారు కదా, మరి ఐదేళ్లలో ఏం చేశారండి? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పనులు రెండు సంవత్సరాలు కరోనా పోయినా ఈ మూడు సంవత్సరాలు నేను చెప్పాను, ఆర్బీకేలు, సచివాలయాలు, ఎల్ఎస్ సెంటర్లు ఇట్లా ప్రజలకు చేరువయ్యారు, ప్రతి పనిలోనూ పారదర్శకంగా ఉండరు, ఇవన్నీ చేశారని చెప్పుకుంటున్నాం. అమ్మఒడి ఇచ్చాడని చెప్పుకుంటున్నాం, రైతు భరోసా ఇచ్చాడని చెప్పుకుంటున్నాం. అసలు నేను ఇంకోటి అడుగుతా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ ఇంటి ముందు తెలుగుదేశం జెండా ఉందా, janasena జెండా ఉందని చూసాడా? లేదే. ఆ ఇంట్లో ఎవరు అర్హులైతే దేనికైతే పెన్షన్క, రైతు భరోసాక, అమ్మఒడిక ఎవరు అర్హులైతే వాళ్ళు చేసి పెట్టారు. పార్టీలు చూడాల, జెండాలు చూడాల. అసలు వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారికి నేను అనుకుంటాం ఏంటంటే, పార్టీని ఎందుకు చూసేయాలి, మీ ఇంటికి మేలు జరిగితే నన్ను దీవించండి, నాకు ఓటేమని అడుగుతున్నాను. అందుకంటే ఈ ఆంధ్ర రాష్ట్రంలో కాదు భారతదేశం మొత్తం మీద ఏ ముఖ్యమంత్రి అన్నా ఉండాడా? ఏ ముఖ్యమంత్రి లేరుగా.
అంటే పేదలకి పెత్తందారులకి మధ్య యుద్ధం అంటున్నారు. అసలు పెత్తందారు జగనే అనేది టీడీపీ నుంచి ప్రధానంగా వినిపిస్తున్నది. ఎందుకంటే మొత్తం అన్ని ప్రకృతి వనరులను అన్నింటిని కూడా చేతుల్లో పెట్టేసుకుని ఇసుక లాంటిదంతా కూడా అమ్ముకుంటా ఉన్నారు. అదేవిధంగా ఈ జగనన్న ఇల్లు, జగనన్న కాలనీల పేరుతో మొత్తం అంతా కూడా ల్యాండ్కి స్కామ్ అనేది పెద్ద ఎత్తున చేశారు. టీడీఆర్ బాండ్ల పేరుతో పెద్ద ఎత్తున అవినీతి జరిగింది అనేది పదే పదే వినిపిస్తున్నమాట.
మీ అందరికి నేను ఎదురు ప్రశ్న వేస్తున్నానేమో, జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కి పేదవాడికి డబ్బులు ఇస్తున్నాడు అంటున్నారు తప్ప జగన్మోహన్ రెడ్డి గారు వేల కోట్లు వందల కోట్లు తినేసాని ఎక్కడ పబ్లిక్లో లేదే. అది ఒక చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడే మాట తప్ప ఇంకెక్కడన్నా ఉందా అది? మన మోడీ గారు వచ్చాడు, మోడీ గారు కూడా ఏం మాట్లాడలేదే. చేసిందంతా ఆ స్కాములు, కుట్రలు, కుతంత్రాలు చేసేవాడు చంద్రబాబు నాయుడు గారు. జగన్ గారి దగ్గర స్ట్రైట్ చెప్పిందే చేయటం తప్ప ఇంకోటి కానే కాదు. ఇవాళ బీజేపీని కలుపుకున్నాడు, janasena కలుపుకున్నాడు. ఇప్పుడు janasena కలుపుకున్నప్పుడు సర్వేలు తెలుసుకున్నాడు, గెలవమనుకున్నాడు, మళ్ళీ బీజేపీ దగ్గరికి వెళ్ళాడు, బీజేపీతో చూసుకున్నాడు, అది కూడా ఉపయోగం లేదు. నాకు చెప్పింది ఏంటంటే మధ్యలో ఎవరో చెప్పారు, వీళ్ళందరినీ కూర్చోబెట్టి మనం ఎందుకు గెలవలేకపోతున్నాం, వాళ్ళు ఎందుకు గెలుస్తున్నారు అని చెప్పి అడిగితే వీళ్ళందరూ ఒకటే చెప్పారంట, నాకు ఎవరు చెప్పిన వాడే లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఆ నాన్న దగ్గర నుంచి వచ్చిన వారసత్వ లక్షణాలు, జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చెప్పాడో అది చేస్తాడేమో అని నమ్మకంతో పంతొమ్మిదిలో ఓటేశారు. ఇవాళ అన్నీ నెరవేర్చాడు. మేనిఫెస్టోలో ఎన్ని ఇచ్చినా ఆ మాటకే కట్టుబడి ఉంటాడు, అన్నీ చేస్తాడని జగన్మోహన్ రెడ్డి గారు నమ్ముతారు. నిన్ను నిరంతరం అబద్ధాలతో పొద్దున ఒకటి సాయంత్రం ఒకటి మాట్లాడిన మాట మాట్లాడుకుంటడం మూలంగా నిన్ను నమ్మటం లేదు. జగన్మోహన్ రెడ్డి గారిని కూడా అల్లరి చేస్తే తప్ప నువ్వు గెలవు అని చెప్తే ఇప్పుడు చెల్లిని తీసుకొచ్చి తిట్టేస్తున్నాడు. ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారు కుట్రలే,
అంటే వైఎస్ షర్మిల వ్యాఖ్యల వెనక, విమర్శల వెనక చంద్రబాబు ఉన్నారంటారు మీరు.
నూటికి నూరు పాళ్ళు, దాంట్లో అనుమానం ఏముంది? ఇప్పుడు క్యారెక్టర్ను దెబ్బ కొట్టడం కోసం జగన్మోహన్ రెడ్డి గారి క్యారెక్టర్ ప్రజలు నమ్మారు. ఆ ప్రజలను నమ్మకుండా చేయాలంటే తన కుటుంబ సభ్యులతో అల్లరి చేయించాలనిపించి తీసుకొచ్చి అల్లరి చేస్తున్నాడు.
అంటే ఇప్పుడు ఆవిడ చేసే విమర్శలు ప్రజలు నమ్ముతున్నారు అనుకుంటున్నారా మీరు?
ఖచ్చితంగా నమ్మరు. వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు పేద ప్రజల ఎడల చిత్తశుద్ధితో పనిచేస్తున్నాడు.
ఎందుకు?
మనకి ఏదైతే చెప్పాడో అది చేసి తీరాడు. ఇప్పుడు వైద్యం విషయంలో వస్తే పాతిక లక్షల రూపాయలు పేదవాడికి ఉపయోగపడేటట్టుగా పెట్టాడు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు పెత్తందారులు, డబ్బులు ఉండేవాళ్ళు.
కానీ ఇప్పుడు సొంత బాబాయ్ హత్య కేసులో నిందితులు ఇప్పటివరకు ఎందుకు దొరకలా, చెబుతున్న వాళ్ళని ఎందుకు వెనకేసుకొస్తున్నారు అనేది ప్రధానంగా ప్రధానం
ఆ రోజున ఆయన అధికారంలో ఉన్నాడుగా, కాదండి సార్, ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నాడుగా.
అది కాదు.
ఇవన్నీ ఏంటంటే మాటలు సార్. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పి చేస్తున్నాడో దాన్ని ప్రజలు నమ్ముతున్నారు. వీళ్ళు చెప్పింది నమ్మటల్లా, వాస్తవం అది.
సొంత చెల్లెళ్ళకే న్యాయం చేయనివాడు ప్రజలకే న్యాయం చేస్తాడని క్వశ్చన్ వస్తుంది కదా, దీన్ని ఏమంటారు?
దీన్ని సొంత శైలికి న్యాయం చేయలేదు, నీకు నాకేం తెలుసు అని తీసుకొచ్చి మాట్లాడుతున్నాను. మొన్నటిదాకా అన్న గెలవాలని తిరిగింది కదా.
అలా తిరిగారు, ఇప్పుడు అధికారంలో రావడానికి ఆవిడే కారణం. ఇప్పుడు ఆవిడని కూడా అన్యాయం చేశారని అంటే ఇప్పుడు పార్టీ కానీ ప్రభుత్వంలో ప్రభుత్వంలోకి వచ్చింది, అధికారంలో ఉన్నారని అంటే షర్మిల చేసిన త్యాగం వల్ల, అదేవిధంగా ఆవిడ తల్లి విజయం గారు చేసిన త్యాగం వల్ల, పని వల్ల. కానీ ఇప్పుడు వాళ్ళిద్దరిని పక్కకు పంపించేసేసి ఆయన సొంత ప్రయోజనాల కోసమే పనిచేస్తున్నారు, కేవలం అధికారం కోసమే పరమావధిగా పనిచేస్తున్నారు అని అంటున్నారు.
ఇప్పుడు అధికారం కోసం చంద్రబాబు నాయుడు గారు ఎమ్మటేసి తిరుగుతున్నాడు తప్ప ఆయన ఎమ్మటేసి తిరగడం లేదు. ఇప్పుడు ప్రజలకు ఏదైతే చెప్పాడో ఆ పనులన్నీ చేసి తీరుతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎన్ని మాటలైనా మాట్లాడతాడు. నిన్నటిదాకా వాలంటీర్స్ని ఏమన్నాడు? మూటల మూసి ఉద్యోగం అన్నాడు. తర్వాత మిమ్మల్ని తీసేస్తాన్నాడు. ఆ తర్వాత ఏమన్నాడు?
మా అమ్మాయిలు అమ్మాయిలు నమ్ముతున్నారని పవన్ కళ్యాణ్ అనిపించాడు. ఇప్పుడు ఏమంటాడు, పదివేల రూపాయలు ఇస్తా అంటాడు, మీరు మంచోళ్ళు అంటాడు. మాట సాయంత్రం మాట్లాడింది రేపు పొద్దునకు ఉండదు.
ఈ వాలంటీర్ల వ్యవస్థకు సంబంధించింది కూడా కోర్టు తీర్పు తర్వాత మామూలుగా ఇప్పుడు ఉన్న సచివాలయాలు కావచ్చు, మిగతా ఎంప్లాయీస్ అందరూ కూడా ఒక రోజులోనే ఇచ్చేయచ్చు పెన్షన్లన్నీ. ఉద్దేశపూర్వకంగానే ఇబ్బంది పెట్టేందుకు ఆ ఇబ్బంది నెగిటివ్ మైలేజ్ ఏదైతే ఉంటుందో అదంతా కూడా ప్రతిపక్షాలకు వచ్చే విధంగానే చేస్తున్నారు అనేది ప్రధానంగా పార్టీలు, కూటమి పార్టీలు చేస్తున్న ఆరోపణ. దీన్ని మీరు ఏ విధంగా చూస్తారు?
నిమ్మగడ్డ రమేష్ వేసాడా, మేము వేసాము అది కోర్టులో. నిమ్మగడ్డ రమేష్ వేయడం మూలంగా కదా పెన్షన్
నిమ్మగడ్డ రమేష్కి చంద్రబాబుకి ఏం సంబంధం?
ఇది మీకు అందరికీ తెలిసిన సంబంధం, బహిరంగ రహస్యం. వాళ్ళిద్దరూ ఒకటే, వాళ్ళిద్దరూ ఒకటే, అందుకే వేసాడు. అదేమైందంటే రివర్స్లో వచ్చింది. ఇవాళ పేదవాడు అందరూ ఇబ్బందుల్లో ఉండడు, పెద్దవాళ్ళు అందరూ సచివాలయానికి వెళ్ళి తెచ్చుకోవాలంటే ఇబ్బంది పడుతున్నారు. మళ్ళీ ఇప్పుడు ఏం చేశారు, బ్యాంకులు వేస్తూ ఉన్నారు. వాళ్ళకి కావాల్సింది ఏంటంటే తలుపు కట్టి ఉదయం ఆరు గంటలకి పెన్షన్ రావాలని కోరుకుంటున్నారు. వాళ్ళందరికీ అది నెగిటివ్ ఎఫెక్ట్ ఆయనకే వచ్చింది. ఆయన చేసిన ఇప్పుడు ఎంత ఇది లేకపోతే పవన్ కళ్యాణ్ గారు నాకు తెలియక అడుగుతాను, నాకు ఆయన మాట్లాడిన మాట వినగానే నాకు ఒకటి గుర్తొచ్చింది. వకీల్ సాబ్ సినిమా తీశాడు. ఆ వకీల్ సాబ్లో ఆడపిల్లలు పడిన బాధల గురించి, అతను వాళ్ళ తరపున పోరాట పటిమ గురించి మనం అందరం చూసాం, చాలా బ్రహ్మాండంగా మెచ్చుకున్నాం. ఆ మాత్రం అర్థం కాకుండా ముప్పై వేల మంది అమ్మాయిల్ని ఆంధ్ర రాష్ట్రంలో వాలంటీర్స్ అమ్మాయిని ప్రచారం చేస్తుంటే అదృశ్య వీళ్ళే అమ్ముతున్నారు అన్నాడు కదండి, డైరెక్ట్గా వీళ్ళే అమ్ముతున్నారు అన్నాడు కదా,
అంటే చాలామంది అదృశ్యం అయ్యారు, వాళ్ళ అదృశ్యమైన వాళ్ళది ఇంతవరకు తేలట్లేదు. అంటే వీళ్ళ దగ్గర డేటా ఉంది, ఈ డేటా అంతా కూడా ఒక ప్రైవేట్ కంపెనీకి వెళ్తుంది, అక్కడి నుంచి ఈ సమాచారం వెళ్తుంది అనేది.
వాళ్ళు అమ్మేస్తారా? ఇది చంద్రబాబు నాయుడుతో చెప్తే అన్నాడు, ఆయన అందరికైనా అన్నాడా?
వాళ్ళు అమ్ముతున్నారని అనలేదు, కీలకమైన డేటా అంతా కూడా ఒక ప్రైవేట్ కంపెనీ చేతుల్లోకి పోతుంది.
లేదు లేదు, ఈ వాలంటీర్సే అమ్ముతున్నారని అన్నాడు. చాలా తప్పు కదా. నాకంటే అది బాధగా ఉంది. ఆయన అంటే నాకు ఇష్టమే కానీ ఆ మాట ఆయనతో అనిపించాడు చంద్రబాబు నాయుడు గారు.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు అంటే మ్యాటర్లోకి వచ్చేద్దాం, ఇష్టమని అంటున్నారు. ఆయన అన్నయ్య చిరంజీవి గారితో మీరు ప్రజారాజ్యంలో పనిచేశారు. ప్రజారాజ్యంలో పనిచేసిన చాలా తక్కువ మంది లీడర్లతో చిరంజీవి గారు కూడా సన్నిహిత సంబంధాలు కొనసాగించే ఏకైక వ్యక్తి అంటే ఒక టాప్ టెన్లోనో టాప్ ఫైవ్లోనో సింహాద్రి రమేష్ గారు ఉంటారు అనేది ఉంది.
నేను మంచిగా ఉన్నాడు, నాతో మంచిగా ఉన్నాడు, దాంట్లో అనుమానం లేదు.
మీరు గమనించింది ఏంటి? చిరంజీవి గారికి కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఇద్దరిని మీరు చూశారు, ఇద్దరిలో మీరు గమనించింది ఏంటి?
నేను అప్పట్లో ఏమనుకున్నానంటే చిరంజీవి గారిది గూడ్స్ బండి నిదానంగా గమ్యం చేరుతుంది, స్టేషన్కి చేరుతుంది. పవన్ కళ్యాణ్ గారిది సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్, దీని బ్రేకులు ఎక్కడో చోట గుద్దుకు చచ్చిపోతాం తప్ప ఈ గమ్యం చేరదాం అనుకున్నా అప్పట్లో. ఇప్పుడేమో అసలు ఏమీ లేదు, ఒకటే ఒకటి చంద్రబాబు నాయుడు గారు ఏది చెబితే చేయడం తప్ప. నేనేమనుకున్నానంటే వాస్తవం చెప్పాలంటే ఈసారి ఏ నలభై సీట్లు యాభై సీట్లు తీసుకు పోటీ చేస్తాడు పవన్ కళ్యాణ్ గారు. నలభై సీట్లు యాభై సీట్లు వాడిపోయినా రెండు వేల ఇరవై తొమ్మిదికి ప్రతిపక్ష నాయకుడిగానో అధికారం వచ్చేటట్టుగానో పెరుగుతాడు అనుకుని నమ్మాను నేను. అంటే పాత ఆలోచనలు బట్టి ఆయన అది ఏమీ వద్దు, చంద్రబాబు నాయుడు గారిని ఎట్టా గెలిపిద్దామని తాపత్రయం తప్ప.
అంటే పదే పదే చంద్రబాబు గారు చెప్పిందే చేస్తానంటున్నారు. పవన్ కళ్యాణ్ అంత వీక్ మైండ్, అంత అంత నిలకడలేని మనస్తత్వంగా మీరు చెప్తున్నారా?
నేను చాలా పవర్ఫుల్ మనస్తత్వం, బ్రేకులు నేను ఎక్స్ప్రెస్ అనుకున్నా. అక్కడేదో నేను పొరపడబడ్డా. మీరు వచ్చిన తర్వాత, మొన్న వచ్చిన తర్వాత మీరు చూస్తున్నారు కదా, కొడుకు పడుకోలే రోడ్డు మీద, బామ్మర్ది పడుకోలే, ఈయన రోడ్డు మీద పడుకుంటాడు ఏంటండి? ఈయన ఫైట్ చేయాల్సింది నలభై సీట్లు తీసుకోవాల్సింది, యాభై సీట్లు తీసుకోవాల్సింది.
అసలు టీడీపీకి జ
ఇవాళ నేను ఒక మాట చెప్తున్నానండి, అవనిగడ్డది జనసేన కేటాయించారు, రేపో మాపో డిక్లేర్ చేస్తారు, ఫలానా ఫలానా చెప్తున్నారు, ఏదో సర్వేలు చేస్తున్నారు. చివరికి తీసుకెళ్ళి బుద్ధాప్రసాద్ గారిని ఈ పార్టీ సిక్స్ పర్సెంట్ ఉన్న పార్టీ దీంట్లో నేను చేరడం ఏంటి, పిల్లల పార్టీ అని చండాలంగా మాట్లాడి కండవాలు మార్చే అలవాటు లేదు, పార్టీలు మార్చే అలవాటు లేదు, నేను స్వేచ్ఛా జీవిని ఇవాళ నా ఇష్టం వచ్చినట్టు ఉంటానని చెప్తే ఆయన తీసుకెళ్ళి కండవా కప్పించి ఆయన సీటు ఇస్తాడు ఏంటండి? నేను ఇక్కడ డెబ్బై వేల మంది కాపులు ఉన్నారు. అదే అది జనసేన సీట్ ఇచ్చిన ఆయన ఇక్కడ జనసేన బతకాలని కోరుకున్నాడు ఆయన, చంద్రబాబు నాయుడు బతకాలని కోరుకున్నాడు. చంద్రబాబు నాయుడు గారు ఎవరినైనా వ్యక్తుల్ని వ్యవస్థల్ని సర్వనాశనం చేస్తాడు. ఇంతకుముందు బీజేపీని, సిపిఐని, సిపిఎంని అన్ని ఎట్లా చేశాడో పవన్ కళ్యాణ్ గారు కూడా గుట్టకేసి ఆవులెత్తాడు, జీర్ణం అయిపోవడం తప్ప పవన్ కళ్యాణ్ గారు పార్టీ కూడా ఉంచడు.
కానీ ఆయన అడిగిన దానికంటే ఈయనే రాజమండ్రి సెంట్రల్ జైల్లో చంద్రబాబు గారు జైల్లో ఉన్నప్పుడు ఈయనే వెళ్ళి స్వయంగా మద్దతు ప్రకటించారు. నాకు అన్నీ తెలుసు, నేను చిన్నపిల్లడినేం కాదు, ఎవరు ట్రాప్లో పడాల్సిన పని లేదని పదే పదే చెప్తా ఉన్నారు. ఆయన
మీ మనసుకు నచ్చింది చెప్పండి, ట్రాప్లో పడ్డాడా పడలేదా? ఈ మధ్యన ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు అవనిగడ్డ ఒక మీటింగ్ చెప్పాడు, పులి బోన్లో ఉందంట పులి, ఆ బోన్లో ఒక వ్యక్తి దూకాడంట, వాడు ధైర్యవంతుడు అనుకోబాకండి అంటే అంటే పిచ్చోడు అని అర్థం అని చెప్పాడు ఆయనే. పులేమో ముసలి పులేమో చంద్రబాబు నాయుడు, బోన్లో దూకిందేమో ఈయన, కానీ దూరంగా ఉండి ఈయన తినగలిగేవాడు కాదు. బోన్లో దూకడం మూలంగా ఈయన పార్టీని ఈయన్ని తిన్నాడు, లేకుండా చేస్తాడు.
ఆయన చెప్పింది ఒక యాంగిల్ అయితే మీరు చెప్పింది ఇంకో.
నిజమే, నేను చెప్పాను నిజం, వాస్తవం. ఆయన ఏ యాంగిల్లో చెప్పాడు నాకు తెలియదు, కానీ ఇది వాస్తవం. ఇప్పుడు చూడండి, పవన్ కళ్యాణ్ గారి పార్టీ అంటే అందరూ ఏమనుకున్నారు, ఆయన సీఎం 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 అన్నారు. ఇరవై ఏడు పర్సెంట్ ఉండే కాపులు మనం కూడా సీఎం అవ్వాలి. చాలా కులాల వాళ్ళు సీఎం అయ్యారు, ఏడు పర్సెంట్ ఉండేవాళ్ళు, ఆరు పర్సెంట్ ఉండేవాళ్ళు అయ్యారు. మనం ఎందుకు కాకూడదని కాపులందరికీ వచ్చింది. ఆ కాపు కులాన్ని ఈయన ఆయన దగ్గర ఏం చేయదలుచుకున్నాడు?
అంటే తక్కువ సీట్లు తీసుకొని కాపులందరినీ కూడా కొంత ఈసారి కూడా ఇబ్బందికరమైన పరిస్థితుల్లోకి పవన్ కళ్యాణ్ తీసుకెళ్లారని మీరు భావిస్తా ఉన్నారు.
కనీసం మన దగ్గర పోట్లాడే గట్స్, నిలబడే శక్తి, మనం బూత్ బూత్ కమిటీలు వేసుకోలేము, మన క్యాడర్ లేదు, మనం ఎలక్షన్ చేయగలండి. పిఆర్పి ఏర్పడిన ఎన్ని రోజుల్లో మనం బూత్ కమిటీలు వేసుకున్నాం, ఎంత తొందరగా చేయగలిగాం? అది ఆ వాడు చేసే పరిస్థితి ఇవాళ లేదా? ఇవాళ ఎందుకు చేయగలం? ఇవాళ గట్టిగా చేయగలం మనం.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ అంటే జనసేన వల్ల వైసీపీకి నష్టమే జరుగుతుంది, కాపులంతా ఈసారి జనసేనకే మద్దతు పలకబోతున్నారు అనేది ఒక కమ్యూనిటీ నుంచి వినిపిస్తున్న మాట. అదేవిధంగా అంటే ముద్రగడ పద్మనాభం గారు లాంటి వాళ్ళు కొంతమంది మినహాయించి మిగతా అంతా కూడా ఆయనకు ఒక సంఘీభావం, ఆయనకు ఒక మద్దతు కనిపిస్తోంది. ఈరోజు చూస్తే ముద్రగడ పద్మనాభం కూతురుగా ఆవిడ ఆవిడ కూడా స్వయంగా పవన్ కళ్యాణ్ గారికి మద్దతు పలికారు. మా నాన్న తీసుకున్న స్ట్రాటజీ నాకు అర్థం కావట్లేదు, జగన్ రాజకీయ అవసరాల కోసం వాడుకుని వదిలేస్తాడని చెప్పి ఆవిడ కూడా మాట్లాడుతున్న పరిస్థితి. అంటే ఇప్పుడు కమ్యూనిటీ అంతా కూడా పవన్ కళ్యాణ్కి మద్దతుగా మారుతున్న పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఒక కాపు సీనియర్ లీడర్గా మీరేమంటారు?
సార్, కాపు సీనియర్ లీడర్ కానీ కాదు, కానీ ఒక మనిషిగా చెప్తున్నాను. ఆయన పోయినసారి ఎక్కడ పోటీ చేశాడు? భీమవరం పోటీ చేశాడు. యాభై వేలు చిల్లర తెలుగుదేశానికి వచ్చినాయి. ఈయన ఎనిమిది వేలతో చిల్లరతో వాడిపోయాడు. ఒకసాట మనిషి వాడిపోయిన సాట సానుభూతి ఉంటుంది. నీకు యాభై వేల చిల్లర కాపు ఇప్పుడు తెలుగుదేశం ఓట్లు కలుస్తున్నాయి. నువ్వు వెళ్ళి పిఠాపురం పోటీ చేస్తుంటే అక్కడ భీమవరం పోటీ చేయాలి కదా. నువ్వు భీమవరం పోటీ చేస్తే గెలవడానికి ఈజీగా ఉంటుంది కదా. ఇది అందరికీ తెలిసిన రహస్యమేగా, తెలవంది ఏం కాదు కదా. నువ్వు పొరపాటు చేస్తా ఇంకా ఎవరున్నారు సార్? కాపులు అందరూ ఉన్నారంటే మా దగ్గరికి డెబ్బై వేల మంది కాపులు ఉన్నారు. డెబ్బై వేల మంది కాపులు వేస్తారా?
దీనికి సంబంధించిన ఈక్వేషన్ దగ్గరకు వద్దాము.
చిన్నప్పుడు
లాస్ట్ ఎలక్షన్కి వైసీపీకి వచ్చింది నలభై రెండు శాతం చిల్లర, టీడీపీకి ముప్పై ఒక్క శాతం వచ్చింది, పదిహేను శాతం పైన janasena వచ్చింది. ఈసారి tdp janasena కలవటం వల్ల ఇదే పర్సంటేజ్ చూసుకుంటే నలభై ఆరు పైగా నలభై ఆరు శాతం పైగా ఓటు బ్యాంక్ కనిపిస్తోంది, మీది నలభై రెండు శాతం కనిపిస్తుంది. ఈ ఈ ఓటు బ్యాంక్ అనేది ఒకసారిగా టర్న్ అయితే ఇక్కడ అవనిగడ్డలో ఇబ్బందికరమైన పరిస్థితులే కదా వైసీపీకి, కాదంటారా?
నేను దానికి ఉదాహరణ చెప్తాను మీకు. రెండు వేల పద్నాలుగులో కూడా నేను ఇక్కడ పోటీ చేశాను.
ఎస్,
janasena, టీడీపీ, బీజేపీ కలిసి ఉన్నాయి. నేను రెండు వేల ఐదు వందల ఓట్లు నాకు వస్తే నేను గెలిచిండోడిని. రెండు వేల ఐదు వందలే ఆ వాళ్ళకి జరిగిన ఎలక్షన్లో రెండు వేల ఐదు వందలు వస్తే గెలిచేవాడు.
తక్కువ.
ఇప్పుడు నాకు మొన్న వచ్చింది ఇరవై ఒక్క వెయ్యి మెజారిటీ. వాళ్ళు లెక్క ఏం చేస్తున్నారంటే ఇరవై ఎనిమిది వేలు జనసేనకు వచ్చింది మొన్న పంతొమ్మిదిలో, పదమూడు వేలు రవిశంకర్ గారికి వచ్చింది, అక్కడ నలభై ఒక్క వెయ్యి ఉంది. నా ఇరవై ఒక్క వెయ్యి తీసి ఇరవై వేలు వాళ్ళకి కట్టకట్టి మెజారిటీగా పడతాయి అనుకున్నారు. నాకు ముప్పై ఎనిమిది వేల ఓట్లు పిఆర్పీకి పోటీ చేస్తూ వచ్చినాయి. మరి మొన్నాడు పోటీ చేస్తే ఇరవై ఎనిమిది వేలు వచ్చినాయండి జనసేనకి. అప్పుడేమో లక్ష అరవై నాలుగు వేల ఓట్లు, మొన్నేమో రెండు లక్షల ఓట్లు, రెండు లక్షల ఓట్లు అప్పుడేమో ఇరవై ఎనిమిది వేలు వచ్చినాయి, లక్ష అరవై నాలుగు వేలు ఓట్లప్పుడేమో ఓట్లు అప్పుడేమో నాకు ముప్పై ఎనిమిది వేలు వచ్చినాయి. దీని ఈక్వేషన్స్ ఏమన్నారా? పైగా ఇంకోటి చెప్తా, నేను పదివేల నూట పదహారు మంది రైతులకి పదిహేడు వేల ఎనిమిది వందల యాభై ఎకరాలకి ఒక డాట్ పెట్టి చంద్రబాబు నాయుడు గారు ఇబ్బంది పెడితే రైతుల్ని అది నేను చేస్తాను, నాకు ఓటు ఇవ్వని అడిగా. తర్వాత మళ్ళీ గడప గడప తిరుగుతున్నప్పుడు నువ్వు అది చేస్తానన్నావు కదా, ఛాన్స్ లేదంటే అడిగారు. అది ఛాన్స్ కలిగితేనే నేను మిమ్మల్ని ఓటు అడుగుతానన్నా జగన్మోహన్ రెడ్డి గారిని ఒప్పించాను, తీసుకొచ్చాను, తీసుకొచ్చి అది చేయించి పెట్టాను. ఆ పదివేల నూట పదహారు
దానికి సంబంధించి కాన్స్టిట్యున్సీలో కూడా మీరు మిగతా నియోజకవర్గాల కంటే భిన్నంగా ధీటుగా పనిచేసిన ఆనవాళ్ళు కనిపిస్తూ ఉన్నాయి ఇక్కడ.
అదే కాదు,
ఒకటి దీనికి సంబంధించి కిడ్నీ డయాలసిస్ సెంటర్ చాలా బాగా నిర్వహిస్తున్నారు అనేది తెలిసింది. దానికి సంబంధించి మా మెగా నైన్ టీవీ తరపు నుంచి మీకు హృదయపూర్వక శుభాకాంక్షలు చెప్తా ఉన్నాం. దీంతో పాటుగా ఎక్కడైతే ల్యాండ్స్కి సంబంధించి రైతులు ప్రతి సంవత్సరం దున్నేస్తూ ఉండేవాళ్ళు, ఆ ఏరియాలో మీరంతా కూడా అక్కడికి వెళ్ళి ఘంటసాల మండలం తాలిపర్రు గ్రామంలో సొంతంగా బోర్లు కూడా వేయించారు అనేది,
చిలకలపూడి చిలకలపూడి గ్రామంలో చిలకలపూడి గ్రామంలో బ్రహ్మాండంగా పంట పండించుకున్నారు.
అది అంతకుముందు అంతా కూడా తగ్గించేసేవాడు.
అంతకుముందు తొక్కించేసేవాళ్ళు పంటకు వచ్చిన తర్వాత ఎత్తిపోతల పథకం, రెండు ఎత్తిపోతల పథకాలు పది కోట్ల ఇరవై ఆరు లక్షల రూపాయలకి ఎస్టిమేట్ వేసుకొచ్చారు నా దగ్గరికి. ఇది ఛాన్స్ అని అడిగారు. నేను ఒకటే అడిగాను, ఇది ఛాన్స్ అలా నీళ్ళు వచ్చేటట్టు చేస్తే చాలా అని అడిగాను. అక్కడికి వచ్చిన రైతులు ఎక్కువ మంది నీళ్ళు వచ్చేటట్టు చేయండి అన్నారు. పదిహేను రోజుల్లో సుమారుగా ఇరవై తొమ్మిది లక్షల రూపాయలతో ఇరవై తొమ్మిది లక్షల రూపాయలతో కలెక్టర్ గారి దగ్గర పవర్ తీసుకుని మా ఎంపీ గారిని అడిగితే ఇప్పుడు డబ్బులు అప్పు తెచ్చుకోమన్నాడు. మోటార్లు అప్పు తెచ్చుకుని ఈ మోటార్లు బిగిస్తే ఆ పని అయిపోయింది. ఐదు సంవత్సరాల పాటు పంటలు తీసుకెళ్లారు. దాంతోపాటు కరోనా టైంలో ముఖ్యంగా మనుషులు బయటకు రాని టైంలో, మనుషులు చచ్చిపోతే ఎందుకు చచ్చిపోతున్నారో తెలియని టైంలో కరోనా వస్తే మనుషులను అట్లా రోడ్ల మీద పారేసిపోతుంటే నేను నిర్భయంగా బయటకు వచ్చాను, ప్రజలతో తిరిగాను. యాభై పడకల హాస్పిటల్ అవనిగడ్డలు పెట్టించి నిరంతరం శ్రమ చేశాం. రెండుసార్లు కరోనా తెచ్చుకున్నాం. ఒకసారి వెళ్ళి ఆయుష్ చేరాను విజయవాడలో, ఇంకొకసారి ఇంకా సీరియస్ అయితే అపోలో జాయిన్ అయ్యాను. నా పిల్లలు వాళ్ళు తిరగొద్దన్నా, డాక్టర్లు ఉన్నా, నేను ప్రజల మధ్య ఉన్నా, ప్రజలు తిరుగుతున్నాను.
ఎస్,
నా ధైర్యం ఏంటంటే ఇవాళ నేను నిరంతరం ప్రజలతో ఉన్నా, ప్రజా సమస్యల ఎడల చిత్తశుద్ధితో పనిచేస్తున్నా. రాత్రిపూట హాస్పిటల్ చేరాము, ఇబ్బందిగా ఉందంటే ఎవరన్నా లేకపోతే నేనే హాస్పిటల్కి ఒంటరిగా డ్రైవ్ చేసుకుని కాలేజీకి వెళ్ళి అక్కడ కూర్చుని డాక్టర్లతో మాట్లాడి పని చూస్తాను. ఇంత ప్రజలతో మమేకమై నేను ఉన్నాను, ఖచ్చితంగా నేను గెలుస్తాను అనుకున్నాను. అట్లాగే మా చంద్రశేఖర్ గారు కూడా గెలుస్తారు. మా అన్నిటికీ ధైర్యం ఏంటంటే ఈ పనులన్నీ చేయడానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారు. ఆ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన భరోసా, ఆయన ఉన్నాడనే ధైర్యంతో నేను ఇంకో మాట చెప్తున్నాను, ఆ ట్వంటీ టూ ఏ ఛాన్స్ పోతే ఓటు అడుగున్నాను. అదేవిధంగా కోడూరు రోడ్డు అది ఛాన్స్ పోయినా ఓటుకు రానని చెప్పారు. ఆఖరి నిమిషంలో శాంక్షన్ అయింది, ఇవాళ రోడ్డు వేస్తున్నారు. నేను చెప్పిన వాగ్దానాలు నెరవేర్చుకున్నాను. నాకును నాతో పోటీ చేసేదానికి కంపారిజన్ చూసుకున్నప్పుడు నా ఇంటి తలుపు కొట్టి ఇంట్లోకి వచ్చి కూర్చోగలరు. నేను పొద్దున్నే లేచి వచ్చి ఇక్కడ ఉంటే నా చుట్టూ మనుషులు కూర్చోగలరు. ఆయన దగ్గరికి ఆ అవకాశం ఇవ్వడు, ఆ చనువు లేదు. ప్రజలకు ఇరవై సంవత్సరాల పాటు ఆయన ఏంటో తెలుసు. ఈ మూడు సంవత్సరాలు అంటే ఐదు సంవత్సరాలు రెండు సంవత్సరాలు కరోనా పోయింది. ఈ మూడు సంవత్సరాల్లో సింహాద్రి రమేష్ ఏంటో ప్రజలకు తెలుసు. ఖచ్చితంగా నన్ను దీవిస్తారు, నీకు తెలుసు.
మీరు అన్నట్లుగానే సింహాద్రి రమేష్ ప్రజలతో ఉన్నారు, ప్రజలకు సంబంధించి ఏ సమస్యలున్నా పరిష్కరిస్తూ వస్తున్నారు. ఇందా మీరు చెప్పినట్టుగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి భరోసాతో ఉన్నారని చెప్తున్నారు. కానీ ఆయన స్వయంగా ఇక్కడికి వచ్చిన కొన్ని హామీలు ఇంకా అపరిష్కృతంగానే ఉన్నాయి. అది డ్రైనేజ్ వ్యవస్థ ఒకటి కావచ్చు, అదేవిధంగా డంపింగ్ యార్డ్ సమస్య కావచ్చు, బ్రిడ్జిలకి సంబంధించినవి కూడా అలాగే ఉండిపోయినాయి. ఏదైతే అవనిగడ్డ కోడూరుకి సంబంధించిన ప్రధాన రహదారికి సంబంధించిన పనులు, హంసలదీవికి వెళ్ళే రోడ్డు, ఇలాంటి రోడ్లు కానీ ఆ బ్రిడ్జిలు కానీ.
ఇప్పుడు మీరు అడిగిన దాంట్లో కోడూరు రోడ్డు నేను ఏం చేస్తున్నానని చెప్పాను.
ఓకే
అదే ఏడ్చకపోతే నిజంగా పోటీ చేసేవాడు కాదు నేను, ఆ మాట మీద నిలబడేవాడిని.
ఓకే ఓకే
ఆ రోడ్డు అయిపోతుంది. డంపింగ్ యార్డ్ది పది కోట్లు శాంక్షన్ చేశారు. దాన్ని పెట్టడానికి రెండు సార్లు ప్రయత్నం చేస్తే దాని మీద పిటిషన్లు పెడుతున్నారు ప్రతిపక్షాల వాళ్ళు, దాన్ని కానీకుండా ఉందామని చెప్పి. ఇంకోటి ఏంటంటే ఎడ్లంక బ్రిడ్జ్ ఒకటి కట్టించాల్సి ఉంది, అది పెండింగ్ ఉంది, దాన్ని కూడా ఈసారి టర్న్ చేస్తాను. మా కాన్స్టిట్యున్సీలో ఈ ఐదేళ్లలో ట్యాంకర్లు పెట్టాల్సిన అవసరం కానీ, కాలువల్లో ఇంజిన్ పెట్టి నీళ్లు తోడుకోవాల్సిన అవసరం కానీ లేకుండా వ్యవసాయానికి తాగునీటికి ఇబ్బంది లేకుండా చేశాను. కాకపోతే ఈ కోడ్ వచ్చిన తర్వాత కొంచెం ఇబ్బంది వచ్చింది, ఆ వాటర్ సప్లై కొద్దిగా ఆగింది. ఇప్పుడు ట్యాంకర్లు పెడుతున్నారు. నేను చేసే పని ప్రతి పని పారదర్శకంగా ప్రజల మధ్య ఉంటాను. నిరంతరం నేను కాన్స్టిట్యున్సీలో ఉంటాను, కాన్స్టిట్యున్సీలో పనులు చూసుకుంటూ వెళ్తాను.
ప్రజల మీద నాకు ఆ నమ్మకం ఉంది, నన్ను నమ్ముతారు, నన్ను దీవిస్తారు.
అండ్ డ్రైనేజీకి సంబంధించి ఎలాంటి సమస్యలు మీరు గుర్తిస్తున్నారు? ముఖ్యంగా వర్షాకాలంలో రోడ్ల మీదకి అంతా వాటర్ వచ్చేసి అది పోవటానికి గంటల తరబడి జనాలు ఇబ్బంది పడుతున్న పరిస్థితులు ఉన్నాయనేది స్థానికంగా వినిపిస్తున్న మాట. ఆ సమస్యకు శాశ్వత పరిష్కారం ఏమన్నా మీరు చూసారా?
మీరు చెప్పిన రెండు సమస్యలు ఉన్నాయి. డ్రైనేజ్, వ్యవసాయానికి సంబంధించిన డ్రైనేజ్ అవుట్ ఫాల్ స్లూయిజ్ కట్టించాల్సి ఉంది. అవుట్ ఫాల్ స్లూయిజ్ డెల్టా ఆధునీకరణ పనుల్లో నూట అరవై ఐదు కోట్లు రాజశేఖర రెడ్డి గారు శాంక్షన్ చేశాడు. ఆ రోజు ఉన్న ఇక్కడ అధికార అధికారంలో ఉన్న ఇప్పుడు నా మీద పోటీ చేసి ఆయన దాన్ని పూర్తి చేయాలి. దాన్ని అది పూర్తి చేయకోకుండా వంతెన పక్కంబట వంతెనలు కట్టుకుంటూ వెళ్ళారు, అవనిగడ్డ నుంచి నాగాలంక శివరి దాకా, అట్లాగే అవనిగడ్డ నుంచి కోడేశ్వర దాకా. ఆ పనులతో డెల్టా ఆధునీకరణ పనులతో అవుట్ ఫాల్ స్లూయిజ్ కట్టుకోవాలి. కాంట్రాక్టర్కి లాభం కోసం ఆ పనులన్నీ చేయించి దాన్ని పెండింగ్లో పెట్టాడు. ఇప్పుడు చేయించాల్సిన అవసరం ఉంది. కాకపోతే ఆర్థికంగా స్టేట్ గవర్నమెంట్ కొంచెం ఇబ్బందులు ఉంది కనుక అది ఎవరో ఈసారి పూర్తి చేసుకోవాలి. రెండోది నేను ఇంకోటి కూడా అడిగాను, విజయవాడ నుంచి కృష్ణానదిలోకి వందల టీఎంసీ వాటర్ ప్రతి సంవత్సరం పోతూ ఉంటుంది.
పోరు
దారిలో మధ్యలో ఎక్కడ చెక్ డ్యాములు కానీ ఏమీ లేవు.
ఒక రెండు బ్రిడ్జిలు కట్టాలన్న ఎస్ మ్యారేజ్
జగన్మోహన్ రెడ్డి గారిని చెక్ డ్యాములు అడిగా, ఆ అడిగితే ఆ రోజునే ఇద్దరు కలెక్టర్లని మంత్రుల్ని క్యాష్ కూర్చోబెట్టి అదేంటంటే చాలా అవసరం చేయమని చెప్పారు. చెక్ డ్యాములు అయితే కొంచెం ఇబ్బంది ఉంది, మళ్ళీ రేపు ఏదన్నా వరద వస్తే కట్టలు పోతాయి, దాన్ని బ్రిడ్జిలు అన్నారు.
ఎక్కువ వరద వస్తే
రెండు బ్రిడ్జిలకి శాంక్షన్ ఇచ్చారు. దానికి మట్టి నమూనాలు అంచనాలు అన్నీ అయిపోయినాయి. ఒకదానికేమో ఆ రోజున పన్నెండు వందల కోట్లు అవుద్ది అనుకున్నాం. అదేమైందంటే ఉప్పు నీళ్ళు రావడం వల్ల ఎరోజన్, ఆ ఎరోజన్ లేకుండా ఉండాలంటే స్టీల్ వాడాలంటే ఇరవై నాలుగు వందల కోట్లు అయింది. దాని మూలంగా దాగింది. అది అయిపోతే ఐదు పాయింట్ ఏడు ఐదు టీఎంసీలు మా దగ్గర నిలవ ఉంటాయి. డ్రింకింగ్ వాటర్ కానీ ఏదైనా వ్యవసాయానికి పులిచింతల నుంచి కానీ లేకపోతే సాగర్ నుంచి కానీ పోలవరం నుంచి కానీ రాకపోయినా మా వ్యవసాయం సక్రమంగా జరుగుతుంది. దాన్ని కూడా నెక్స్ట్ టైంలో మన ముఖ్యమంత్రి గారితో పూర్తి చేసుకుంటాం.
ప్రస్తుతం కొన్ని సర్వేలు నడుస్తున్నాయి ఎన్నికల తరుణంలో. చాలా సర్వేలంతా కూడా మెజారిటీ అధికారం అనేది కూటమికే వస్తుందనేది ఆ సర్వేల సారాంశం. మీరు ఈ సర్వేలను నమ్ముతారా, లేదంటే ఈ సర్వేలు ఇలా రావడానికి కారణాలు ఏంటని అనుకుంటున్నారు? అదేవిధంగా వైసీపీ ప్రభుత్వం ఐదేళ్ళుగా చేసిందని ఏమన్నా సమీక్షించుకోవడానికి ఇది కరెక్ట్ సమయం అని మీరు భావిస్తున్నారా? ఎందుకంటే ప్రజల ముందుకు వెళ్తున్నారు, మరి కొద్ది రోజుల్లోనే మీ పనితీరు అంతటికి కూడా తీర్పు రాబోతా ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు వస్తున్న సర్వేలను ఏ విధంగా చూస్తున్నారు?
నాకు సర్వేలు అంటే ప్రజలే నాకు సర్వే, ప్రజల మధ్యకి వెళ్తున్నా, ప్రజలు చెప్పే మాట జగన్మోహన్ రెడ్డి గారు దీవిస్తున్నాం మళ్ళీ గెలుస్తున్నాడా అని చెప్తున్నారు. ఖచ్చితంగా ఆ ప్రజలు చెప్పే మాటే నేను నమ్ముతాను. నూటికి ఎనభై ఎనభై మందిగా ఉన్న పేద ప్రజల కోసం జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్ళు కష్టపడ్డాడని ప్రజలు నమ్ముతున్నారు. ఆ ప్రజలు ఆయన దీవిస్తారు. సర్వేల్లో కూడా నాకు తెలిసిన ఎక్కువ సర్వేల్లో కూడా వైసీపీ గెలుస్తున్నారు అవుతుంది తప్ప, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అన్నీ అబద్ధాలే కదా. పోయినసారి ఏం చేశాడు రాజగోపాల్ గారు? ఓ బ్రహ్మాండమైన సర్వే అన్నాడు, పందాలు కట్టించాడు, సతికిలి పడింది. ఈసారి కూడా సర్వేలు అటువంటి అలాంటివి తప్ప ఇంకోటి కానే కాదు.
ఇప్పుడు వస్తున్న సర్వేలను అలాంటివి అంటారు.
జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అధికారం
కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో why not one seventy five నినాదం అనేది వర్కౌట్ అవుతుందా? అది వర్కౌట్ అయ్యే స్ట్రాటజీ అయినా?
అంటాం, ప్రయత్నం చేస్తాం, తప్పే ఉంది. Why not one seventy five అంటాం, ప్రయత్నం చేస్తాం, వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తారు. మీరు మాకు అధికారమే రాదు అంటున్నారు. అసలు మేము అధికారం వస్తుందని చెప్తున్నాం. ఖచ్చితంగా అధికారం వస్తుంది.
దగ్గర దగ్గరగా అంతకు వెళ్తాం మేము.
ఫైనల్గా అవనిగడ్డ నియోజకవర్గ ప్రజలకి మా ద్వారా ఏం చెప్పాలనుకుంటున్నారు? అంటే మీరు ఇప్పటివరకు ఈ ఐదేళ్లలో చేసినవి ఏంటి, చేయలేకపోయిన వాటిని నెక్స్ట్ మళ్ళీ మీకు అధికారం ఇస్తే మీరు ఏమేం చేద్దాం అనుకుంటున్నారు? మీ డ్రీమ్ ప్రాజెక్టు ఏమైనా ఉందా? ఈ అవనిగడ్డకి సంబంధించి మీరు ఏదైనా చేద్దాం అనుకుంటున్న ఒక డ్రీమ్ ప్రాజెక్ట్ ఏదైనా ఉందా? మీదైనా మేనిఫెస్టో ఏమైనా రూపొందించుకున్నారా?
అవనిగడ్డ ప్రజానీకానికి అందరికీ నమస్కారం. నాకు ఒక ఉద్యోగం ఇవ్వమని అడిగా, ఆ ఉద్యోగాన్ని ఇచ్చారు. నాకు సంబంధించినంతవరకు తెలిసి ఎక్కడా పొరపాటు చేయకోకుండా నిరంతరం మీతో ఉండి మీ మంచిలో, మీ సుఖంలో, మీ కష్టంలో పాలు పంచుకుని నేను మీతో పాటు నడిచా. ఇప్పుడు మళ్ళా ఎన్నికలు వచ్చింది, కొన్ని పనులు దిగడిపోయింది. ఇంతకు ముందు చెప్పినట్టుగా ఒక బ్రిడ్జ్ రావాల్సి ఉంది, బ్యారేజ్ రావాల్సి ఉంది. ఆ బ్యారేజ్ పని పూర్తి చేయించాలా. తర్వాత జనాభా పెరిగారు, చెరువులు అదే సైజు ఉన్నాయి. ఆ చెరువులను పెంచుకుని డ్రింకింగ్ వాటర్కి ఇబ్బంది లేకుండా చూడాలా. ఖచ్చితంగా ఈ పనులన్నీ పూర్తి చేయడం కోసం, మళ్ళా మీతో పాటు కలిసి రావడం కోసం మరొకసారి చెప్తున్నా, నిరంతరం మీ మధ్యలో ఉండే మనిషి నేను. ఏ పూట అయినా, ఏ రోజైనా, ఏ గంట అయినా నాతో వచ్చి మాట్లాడగల పరిస్థితి మీకుంది. మళ్ళా నాకు ఒకసారి అవకాశం ఇవ్వమని, అదేవిధంగా చంద్రశేఖర్ గారు కూడా ఒకసారి అవకాశం ఇవ్వమని మీ ఛానల్ వారికి నమస్కారం చెబుతూ సెలవు తీసుకుంటున్నాను.
Right sir, thank you, all the best. ఇది మొత్తంగా అవనిగడ్డ వైసీపీ సిట్టింగ్ అభ్యర్థి సింహాద్రి రమేష్ గారు చెప్తున్న మనోగతం ఇప్పటివరకు మనం చూసాం. మొత్తంగా తనకు మరోసారి అవకాశం ఇవ్వాలని ఇప్పటివరకు ఐదేళ్ల కాలంలో ఎన్ని క్లిష్ట పరిస్థితులు ఉన్నా, ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కానీ మొత్తం ప్రజా సంక్షేమం దిశగానే వైసీపీ ప్రభుత్వం పనిచేసిందని చెప్తున్నారు. అదేవిధంగా తాను ఇప్పటివరకు ప్రజలతోనే ఉన్నాను, ఇక ముందు కూడా ప్రజలతోనే ఉంటానని ఆయన స్పష్టం చేస్తున్నారు. మరొకసారి ఆయన్ని ఆశీర్వదించాలని ప్రజల్ని కోరుతున్నారు.